వందే మాతరం. భారతదేశ స్వాతంత్ర పోరాటం గురించి మనకి స్వతంత్రం వచ్చిన ఆగస్టు 15న ఇంకా ఎన్నో సందర్భాల్లో గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. ఎంతో మంది నిస్వార్థ దేశభక్తుల త్యాగఫలం మనం ఈరోజు ఆనందిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాలు. కొన్ని అద్భుతమైన మరపురాని సంఘటనలు కూడా మన దేశ చరిత్రని, దేశ స్వాతంత్ర చరిత్రని మలుపులు తిప్పాయి. వాటిలో కొన్ని సంఘటనల్ని ఫోటోల ద్వారా ఈ వీడియోలో మనం చూసుకుందాం. మన మొట్టమొదటి ప్రధానమంత్రి గారు శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు దేశాన్ని సంబోధించి 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి మన దేశ స్వతంత్రం వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని ఇచ్చిన ఉపన్యాసాన్ని ట్రిస్ట్ విత్ డెస్టినీ అని ప్రసిద్ధిగాంచి అందరూ తలుచుకుంటూ ఉంటారు. ఎన్నో తరాలుగా స్వాతంత్రం కోల్పోయి ఈ రోజున తిరిగి తన ఆత్మని తాను గుర్తించుకుని శృంఖలాలలో ఉన్న ఒక తరం ముగిసి భారతమాత ఆత్మ ఎన్నో ఏళ్లుగా అణిచివేయబడి ఉన్నది ఈ రోజున తన స్వేచ్ఛని అనుభవించి కొత్త రూపుదిద్దుకోవడానికి ప్రారంభం అని చెప్తారు ఇందులో. స్వాతంత్ర సమర పోరాటంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపన అనేది ఒక ముఖ్య ఘట్టం. ఈ చిత్రము 1885 డిసెంబర్ నెలలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించబడి దాని మొట్టమొదటి సెషన్ బాంబేలో జరిగినప్పుడు తీయబడింది. దీనికి ప్రముఖులు బ్యారిస్టర్ శ్రీ ఉమేష్ చంద్ర బెనర్జీ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఎంతో మంది స్వాతంత్రం కోసం పోరాడిన దాదాబాయి నౌరోజీ, సురేంద్రనాథ్ బెనర్జీ, బద్రుద్దీన్ త్యాబ్జీ వంటి పెద్దలు ఈ చిత్రంలో మనకి కనిపిస్తారు. మహాత్మా గాంధీ గారి గురించి, ఆయన ధర్మపత్ని శ్రీమతి కస్తూర్బా గాంధీ గురించి తెలియని వారు ఉండరు. వారు 1915లో గాంధీ గారు, కస్తూర్బా గారు దక్షిణాఫ్రికా నుంచి తిరిగి భారతదేశం వచ్చినప్పుడు తీయబడ్డ ఫోటో ఇది. గాంధీ గారు 20 సంవత్సరాల తర్వాత భారతదేశం వచ్చిన జనవరి 9ని మనం ఈ రోజుకి ప్రవాస భారతీయ దివస్ కింద సెలబ్రేట్ చేసుకుంటాం. సైమన్ గో బ్యాక్ అనే ఆందోళన 1927లో సైమన్ కమిషన్ అని బ్రిటిష్ వారు నిర్ణయించిన ఒక కమిషన్ భారతదేశాన్ని ఎలా పరిపాలించాలి అని నిర్ణయించడానికి భారతదేశం వచ్చిన సందర్భంలో లాలా లజపతి రాయ్ గారి ఆధ్వర్యంలో చాలా ఉధృతంగా జరిగింది. ఈ సందర్భంగా వారి పైన కఠినమైన లాఠీ చార్జ్ జరగటము, దానికి వారు తర్వాత ప్రాణత్యాగం జరగటం కూడా జరిగింది. సైమన్ కమిషన్ని వ్యతిరేకిస్తూ జరిగిన ఈ సైమన్ గోబ్యాక్ అనే ఆందోళన భారత చరిత్రలో, భారత స్వతంత్ర చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. క్విట్ ఇండియా అంటే భారతదేశం నుంచి వెళ్ళిపోండి అని ఎంతోమంది అశేష భారతీయుల సహకారంతో బ్రిటిష్ వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఆపలేని ఒక ఉద్యమం ఆగస్టు 8, 1942న ప్రారంభమైంది. ఈ చిత్రంలో మనం ఆ ప్రజా సమూహాల్ని రెండు వైపులా చూడగలం. ముఖ్య నాయకులందరినీ ఆ రోజునే అరెస్ట్ చేసినా కూడా ఆగకుండా కొనసాగిన దివ్య ఉద్యమం క్విట్ ఇండియా ఉద్యమం. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1947లో స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి నూతన ప్రభుత్వం కింద ఏర్పడ్డ క్యాబినెట్లోని మంత్రివర్గాన్ని మనం ఈ చిత్రంలో చూడవచ్చు. ఇందులో ఎంతో మంది ప్రముఖులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రఫీ అహ్మద్ కిద్వాయ్, సర్దార్ బల్దేవ్ సింగ్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, శ్రీ జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్, వల్లభాయ్ పటేల్ వంటి ముఖ్యుల్ని మనం చూడగలం. మహాత్మా గాంధీ గారు చేపట్టి విజయవంతంగా కొనసాగించిన అనేక సత్యాగ్రహాల్లో ఉప్పు సత్యాగ్రహం చాలా ప్రముఖమైనది. బ్రిటిష్ వారు భారతీయ ప్రజల మీద విధించిన ఉప్పుపై ట్యాక్స్, దీన్ని ఆయన విరోధిస్తూ 1930లో సూరత్ దగ్గర దండి దగ్గర ప్రారంభించిన ఆయన కాలినడకన దండి మార్చ్ అంటారు దీన్ని. 240 మైళ్ళు నడిచి అరేబియన్ సీ దగ్గరికి వెళ్తూ ఉంటే ప్రతి ఊరిలోనూ ఎంతో మంది ఆయన యొక్క ఈ ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. దేశం నలుమూలలా కూడా ఎంతో మంది ఈ ఉప్పు సత్యాగ్రహం చేసి బ్రిటిష్ వారికి తమ నిరసనని వ్యక్తం చేశారు. న్యాయం కోసము, స్వాతంత్రం కోసము జరిపిన నాన్ వైలెంట్ హింసారహిత ఉద్యమాలలో గాంధీ గారు 1917లో నిర్వహించిన చంపారణ్ సత్యాగ్రహ చాలా ముఖ్యమైనది. ఆ ప్రాంతంలో బీహార్లో ఉన్న పేద రైతులపై బ్రిటిష్ వారు విధించిన కఠినమైన శాసనాల గురించి, వాళ్ళ మీద చూపిస్తున్న జులుం గురించి వ్యతిరేకిస్తూ జరిపించిన సత్యాగ్రహం ఇది. 1916లో లక్నో ప్యాక్ట్ అనే ఒక అగ్రిమెంటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ముస్లిం లీగ్కి మధ్య జరిగిన సందర్భంలో శ్రీ బాలగంగాధర తిలక్ గారు కాంగ్రెస్ తరఫున, మొహమ్మద్ అలీ జిన్నా గారు ముస్లిం లీగ్ తరఫున ఒక సంతకాలు పెట్టి ఈ భారత స్వతంత్రం కోసం కుల మతాలకి అతీతంగా అందరూ కలిసి పోరాడాలి అనే నిర్ణయం తీసుకోవడానికి నాంది పలికిన ఘట్టం. ఏప్రిల్ 13, 1919న అమృత్సర్లో British brigadier general Reginald O'Dwyer అనే ఆయన అక్కడ జలియన్వాలా బాగ్లో సమావేశమైన వందల మంది భారతీయుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేందుకు ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఆర్డర్ ఇచ్చిన జనరల్ రెజినాల్డ్ ఓడయర్ని ఊధమ్ సింగ్ అనే భారత వీరుడు లండన్లో షూట్ చేశాడు 1940లో. ఎందుకంటే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు చిన్న పిల్లవాడుగా దీన్ని చూసి దేశభక్తితో రక్తం ఉడికిపోయిన అమరవీరులలో ఊధమ్ సింగ్ ఒకరు.